హాయ్, రీసెంట్గా తిరుపతికి వెళ్ళామని ఒక వీడియో అయితే పెట్టాను కదా. అయితే అక్కడ మాకు వెంకటేశ్వర స్వామి దర్శనం ఎలా జరిగిందో వీడియోలో మొత్తం చూసేయండి. కొన్ని కష్టాలు కూడా ఉన్నవి. అయితే మేము వేగమాంబ అన్నదాన సత్రం నుంచి బయటకు వెళ్ళి వచ్చినాము. వచ్చిన తర్వాత అక్కడ టీ అయితే తాగినాం. తాగిన తర్వాత ఎందుకంటే మనం ఇక లోపలికి పోయినామంటే ఏ టైంకి వచ్చేదాకా కూడా తెలియదు కాబట్టి టీ అయితే తాగినాము. తాగైతే వెళ్ళినాము. అక్కడ వెళ్ళేసరికి చీకటి అయింది. చీకటి అసలు మేము వేగమ్మ అన్నదాన సత్రంలో వెలుగు వెలుగుని బయటకు వచ్చేసరికి మొత్తం చీకటి చీకటి అయింది. ఆ టైం అంత అయింది. అప్పటికి 7:30 ఏమో అయింది, 7:30 7:40 అయింది. అయితే అక్కడి నుంచి టీ తాగి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత ఒక వెహికల్ అయితే మాట్లాడుకొని కొంచెం ముందుకు వెళ్ళినాము. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ వెళ్ళనిస్తలేరు పోలీసులు. ఎందుకంటే 8 దాటిందంటే అక్కడి నుంచి నో ఎంట్రీ అట. అయితే మళ్ళీ తర్వాత మొత్తం కిందికి వెళ్ళి ఎక్కడ సైడ్, ఎందుకంటే ఈ గేట్ నెంబర్స్ ఉన్నాయి కదా, 50 గేట్ నెంబర్ దగ్గర ఆపిరు మమ్మల్ని. అక్క 50 గేట్ నెంబర్ నుంచి వెళ్ళినాము. ఎంత పబ్లిక్ ఉన్నారో చూసారో, ఫుల్ పబ్లిక్. మళ్ళీ మధ్యలో మధ్యలో గేటుకు స్టాప్ చేస్తారు. స్టాప్ చేస్తే అట్లా కూర్చోవడం అయితే జరిగింది. ఎంతమంది పబ్లిక్ చూశారు కదా, అంతమంది పబ్లిక్లను అయితే కూర్చోవడం అయితే జరిగింది. ఆన్లైన్లో బుకింగ్ చేసుకుంటే మంచిగా టైంకు వెళ్ళొచ్చు. కాకపోతే మాకు అనుకోకుండా వెళ్ళినాము మేము తిరుపతికి అయితే. ఇక పిల్లలకు హాలిడేస్ వచ్చినాయంటే మాకు అనుకోకుండా వెళ్ళేసరికి మేము టికెట్లు ముందు ముందే బుకింగ్ చేసుకునేది ఉంటుంది కదా, అందుకోసం అని మాకైతే వీలు కాలేదు. ఎట్లయితే అట్లే దర్శనం. అయితే మేము ఏడుకొండలు, ఇప్పుడు మనం మెట్లు, శ్రీవారి మెట్లు, అన్నమయ్య మెట్లు ఉంటాయా, సేమ్ మెట్లు ఎక్కినంత పరిస్థితి అయింది. ఇప్పుడు 50 గేట్లు ఉన్నాయి కదా, 50 నుంచి స్టార్ట్ అయితే 49, 48 ఇట్లా లాస్ట్ ఫస్ట్ వచ్చేసరికి కూడా మళ్ళీ తర్వాత 20 గేట్లు, అట్లా మొత్తం ఎంత అంటే వాళ్ళు అన్నారు 7 కిలోమీటర్స్ తిరగడం అయింది గుడి చుట్టూ. 7 కిలోమీటర్స్ అయితే తిరిగి దర్శనం అయితే చేసుకోవడం.